దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ సృష్టికర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమనుగ్రహించున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 57వ వచనం. ప్రియా సర్వసృష్టికి కర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మృత్యుంజయుడై మృతిని గెలిచి మనందరికీ జయమనుగ్రహించి విజయమునుగ్రహించి మనందరినీ శాంతియుతమైన విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం జరిగించడానికి అద్వితీయ సత్య స్వరూపుడుగా మన పక్షాన జయం పొందిన విజయశీలుడైన దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. 365 రోజులు దేవాదేవుడు ఇనుసులేశాడు. యేసుక్రీస్తు ప్రభువారి రక్తం చేత నిలువు కమ్ముల అడ్డకమ్ముల రక్త ప్రోక్షణ జరిగింది గనక ఏ కుటుంబం అయితే రక్త ప్రోక్షణతో ఉండగలిగిందో, ఏ కుటుంబం అయితే యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని కొలుస్తుందో ఆ కుటుంబాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బలపరచుని ఆదరించి జయమనుగ్రహించగల గొప్ప దేవుడే. దేవదేవుని బిడ్డలారా, అధైర్యపడకండి. ప్రభు మృత్యుంజయుడే, మృతిని గెలిచాడు, మరణాన్ని గెలిచాడు ఆయన. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళును విరిచిన మహిమాస్వరూపుడు, మరణంపై జయమనుగ్రహించిన జయశీలుడు. అధైర్యపడకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలవారును ప్రభు కార్యాభినందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ప్రభు తప్పక మీ జీవితంలో మీ పక్షాన అద్భుతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడే. యేసులో ఉన్నటువంటి వారికి ఏ శోధన కీడు లేదు. యేసులో ఎంతో సురక్షిత ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మనకు జయము కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారిని ఆశ్రయించిన వారు తప్పకుండా బ్రతుకుతారు. దేవాది దేవుడి ద్వారా మాత్రమే నిత్యజీవం గలవారంగా మనం జీవించగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఆ సర్వలోక న్యాయాధిపతి, సర్వప్రియ జగత్రక్షుడు మన కొరకు, మనందరి కొరకు ఆయన భూమి మీదకి వచ్చి మనందరి కొరకు ఆయన శిలువ మీద తన రక్తాన్ని చిందించి మనందరిని విలువ పెట్టుకొని మనందరికీ జయమనుగ్రహించిన జయశీలుడు. ప్రియ దేవదేవుని బిడ్డలారా, మన క్రైస్తవ జీవితంలోకు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమే పునాది. మన విశ్వాసమునకు మూలము కూడా. పాప ఉచ్చులో చిక్కుకొని దైవ సావాసము కోల్పోయిన మానవాళిని తిరిగి దైవ సావాసంలోనికి నడిపించు నిమిత్తం యేసు నరావతారుడే జన్మించి పాప పరిహారార్థ బలిగా విమోచన క్రయధనముగా అర్పించబడి మరణం చెంది మరణం యొక్క బలము గల వానిని మరణపు ముళ్ళు విరుచుడు ద్వారా జయించి మరణ భయమును బాపుటకై పునరుత్థానుడైన మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, పూజనీయుడు, పూజార్హుడు, స్తోత్రార్హుడైన సతతము స్తోత్రార్హుడైన ఆయన్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధించండి. ఆరాధించవలసిన సమయంలో ఆయన ఆరాధించండి, మహింపరచండి దేవుని బిడ్డలారా. యేసు మరణమును జయించి తిరిగి లేచుడు ద్వారా నిజ దేవుడిగా అనేకులచే ఆరాధించబడుచున్న అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారి, సర్వప్రియ కృపామయుడు, సర్వలోక న్యాయాధిపతి ఆయనే. ఈరోజు దేవదేవుని బిడ్డలారా, మన కొరకు మరి అద్వితీయ సత్య స్వరూపుడు విజయం సాధించాడు, మనందరికీ జయం అనుగ్రహించాడు, మనందరికీ విజయం అనుగ్రహించాడు. యేసు పొందిన విజయం ద్వారా ఆయనందు విశ్వాసించు వారు కూడా మరణంపై విజయం పొంది ఉన్నారని జీవం గల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. మరణపు ముళ్ళును విరిచి మరణం యొక్క బలము గలవాని అపవాదిని ఓడించి మృత్యుంజయుడై యేసు పొందిన విజయము ద్వారా దేవుని బిడ్డలారా, ఆయనందు విశ్వాసం ఉంచే వారికి ఆ దేవాది దేవుడు ఆశీర్వాదం ఇవ్వగలుగుతున్నాడు. యేసుక్రీస్తు పునరుత్థానం వల్ల మనకు దొరికిన ఫలంలో ఆశీర్వాదం ప్రియులారా, గొప్ప ఆశీర్వాదం. మనం నీతిమంతులుగా తీర్చబడగలుగుతున్నాం, ఆత్మ ద్వారా జీవించగలుగుతున్నాం, యేసు కొరకే మనం జీవించగలుగుతున్నాం ప్రియులారా. అనేకమైన ప్రతిఫలాలతో ప్రభు మనల్ని జీవింపచేయగల గొప్ప దేవుడి కనుక ఆ మహిమాస్వరూపుడికి, మహిమానుతుడికి, ఆ జ్యోతిర్మయుడికి మనందరము కూడా స్తుతి స్తోత్రం తెలియజేస్తూ దేవుని మహింపరిచి ఘనపరిచి ఆరాధించండి. కుటుంబ సమేతముగా దేవుని ఆరాధించండి, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి. ఆయన సర్వప్రియ జగత్రక్షకుడు గనక, సర్వోన్నతుడు గనక ఆ మహిమానుతుడైన దేవదేవుడికే మహిమ ఘనత ప్రభావం చెందునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ అద్వితీయ సత్య స్వరూపుడా, నీకు స్తోత్రాలు. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, జీవముగల దేవానికి స్తోత్రాలు. నాయన, మరణంలో ఆశీర్వాదం ఉందని మేము గుర్తించాం దేవా. నిజ క్రైస్తవునికి మరణం ముగింపు కాదని నాయన, అది ఒక శ్రేష్టమైన మలుపని మేము ఇప్పుడు గుర్తించాం దేవా, నీకు స్తోత్రాలు. దేవదేవుడా, నీకు స్తోత్రాలు. మీ యొక్క నాయన పునరుత్థానం ద్వారా నాయన జీవం కలిగింది ప్రభా. దేవా, మీకు స్తోత్రాలు. మా జీవితంలో జయమనుగ్రహించారు, మా జీవితంలో విజయం అనుగ్రహించారు, శత్రు బలవంతుల మీద మాకు విజయాన్ని దయచేశారు కనుక ఇప్పుడే సాతాను బంధకాలను తెంచి, సాతాను కట్లను ఇప్పి మీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ బలపరిచి ఈ 365 రోజులు మమ్మల్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా, ఘనంగా మమ్మల్ని బిడ్డలందరి జీవితాల్లో అద్భుతమని కల్వరి అభిషేకం దయచేసి అందరి జీవితంలో దేదీప్యమైన గొప్ప కార్యం జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థించగలుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.